ఆంధ్ర రాష్ట్రాన్ని 5 ఏళ్లు వైసీపీ పాలనలో పూర్తిగా దోచుకు తిన్నారని ఉమ్మడి కూటమి పార్టీలైన బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు ఆరోపించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో కూటమి నాయకులు మాట్లాడుతూ బీజేపీ పాలనలో కేంద్రం రైల్వే స్టేషన్ ఇతరితరాలు నూతన హంగులతో తీర్చిదిద్దుతున్నారని కొనియాడారు. స్థానిక ఎమ్మెల్యే కుటుంబం అభివృద్ధి చెందారేమో గాని తిరుపతిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయలేదని విమర్శించారు. జగన్ పాలనలో రాష్ట్రాన్ని 50 ఏళ్లు వెనక్కి తీసుకెళ్లారని దుయ్యబట్టారు. ఈ దోపిడీ ప్రభుత్వాన్ని ఎన్నికల్లో ఓటర్లు ఇంటికి సాగనంపాలని పిలుపునిచ్చారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థులైన తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు, తిరుపతి ఎంపీ అభ్యర్థి వరప్రసాద్లను అఖండ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా కోరారు. ఈ విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులు ఆముదాల తులసిరాం, కరాటే చంద్ర, జనసేన నాయకులు ఆనంద్, బీజేపీ నాయకులు కొత్తపల్లి అజయ్ కుమార్, వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఆలోచన అభివృద్ధి చేసినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కావాలా అనేటువంటిది మనము ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. స్వార్థపరులను ఎన్నుకుంటే ప్రజలు అధోగతి పాలయ్యేటువంటి పరిస్థితి చూసాం. టీడీఆర్ బాండ్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వ అనుమతి లేకున్నా చట్టంలో టీడీఆర్ బాండ్ల గురించి ఎటువంటి చట్ట పరిమితులు లేకున్నా కూడా టీడీఆర్ బాండ్లు వైఎస్ఆర్ బాండ్ల పేరుతో ఇవ్వడం జరిగింది. దీనితో తిరుపతి పుర ప్రజలను మోసం చేయడం ద్వారా, వారి భూములను దౌర్జన్యంగా లాక్కోవడం ద్వారా టీడీఆర్ బాండ్లు ఇచ్చామని చెప్పారు. టీడీఆర్ బాండ్లకు ఒక్క పైసా కూడా విలువ లేకుండా చేసినటువంటి ఈ నాయకులను మనం, ఎందుకంటే ఈయన తుడా వైస్ చైర్మన్గా కూడా, మన మున్సిపల్ కార్పొరేషన్ వైస్ చైర్మన్గా కూడా ఉన్నారు.
మీకింత అనేది బాగా బాగా ఫిక్స్ అయిపోయింది మున్సిపాలిటీలో. పేరుకి మేయర్ ఉందే కానీ ఆమెకి ఏమీ పవర్స్ లేదు. మొత్తం బొమ్మన అభినయం మీదే వెళ్తూ ఉంటుంది. ఇటు టీటీడీని తండ్రి, ఇటు మున్సిపాలిటీని తనయుడు పూర్తిగా ఆరగించేస్తున్నారు. తిరుపతి ప్రజలు ముఖ్యంగా గమనించాలి, మన ఒంటి మీదున్న గుడ్డలను కూడా లాగేసుకునే రోజులు వస్తాయేమో. అటు రాష్ట్రంలో ఆయన జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ప్రజలకు పంగనామాలు పెట్టి అమలు కాని హామీలన్నీ ఇచ్చి ప్రజాక్షేమాన్ని పూర్తిగా మూలన పెట్టి ఈరోజు మళ్ళీ మన ముందుకు వస్తున్నాడు, సిద్ధం నేను సిద్ధము అంటూ. మేము సిద్ధంగా ఉన్నాం, ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. మిమ్మల్ని మూలబెట్టడానికి, మిమ్మల్ని పర్మనెంట్గా రాజకీయ సమాధి కట్టడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు వివేకవంతులు, అంత అమాయకులేం కాదు. ఒక్క ఛాన్స్ అని నీకు ఇచ్చారు. నువ్వు, నీ మంత్రులు, నీ వందిమాగదులు పూర్తిగా దోచుకో దాచుకో అనే దాన్ని పూర్తి స్థాయిలో నిలబెట్టారు.
ఈ జర్నీలో ఆయన ఎక్కడెక్కడైతే ఆస్తులు సంపాదించుకున్నాడో ఆ ఆస్తులు చుట్టూ ఈరోజు టీటీడీ వాళ్ళకి ప్లాట్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ అభివృద్ధి మీకా, టీటీడీ ప్రజలు, టీటీడీ ఉద్యోగులకి ప్లాట్లు ఇచ్చారనే ముసుగులో మీరు అభివృద్ధి అయ్యారా, తిరుపతి అభివృద్ధి అయ్యారా అనేది సూటిగా మేము మీడియా ప్రెస్ క్లబ్ ద్వారా ప్రశ్నిస్తున్నాం. అలాగే ఈరోజు మీరు టీటీడీ ఉద్యోగులకు గాను, ఏ గవర్నమెంట్ ఉద్యోగస్తులు గాను, ఏ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు గాను ఎన్డీఏ గవర్నమెంట్ మేము నెగిటివ్గా ఎక్కడా కూడా మేము తీసుకోవట్లేదు. వాళ్ళకు పూర్తి మద్దతు, సపోర్ట్ అనేది మా గవర్నమెంట్ వచ్చినా ఖచ్చితంగా మేము సపోర్టుగా ముందుకెళ్తాం, వాళ్ళకి న్యాయం జరిగే విధంగానే ముందుకు పోతాం. అలాగే ఈరోజు గడిచిన 4 ఏళ్లలో, అంటే ఇప్పుడు 5 ఏళ్ళగా ఏదైతే ఎలక్షన్ 2019లో మీరు గెలిచారో, ఇక్కడ గవర్నర్ పెద్దలు కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, అలాగే ఎలక్షన్లో కార్పొరేట్ ఎలక్షన్లో సెలక్షన్ అయిన అభినయ్ రెడ్డి కావచ్చు, వాళ్ళు మేయర్ కావచ్చు, డిప్యూటీ మేయర్లు, ఈ ముగ్గురు కూడా ఎలక్షనింగ్ చేయలేదు. వీళ్ళు కేవలం 50 కార్పొరేటర్లో సెలక్షన్లో వీళ్ళు ఎలక్ట్ అయ్యారు తప్ప ప్రత్యక్షంగా వీళ్ళు ఎలక్షన్లో పోయిన దాఖలాలు కూడా లేదు. అలాంటి వీళ్ళు ఈరోజు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు.